పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
చేవెళ్ళ మీర్జాగూడ దగ్గర జరిగినటువంటి బస్సు ప్రమాదంలో 19 మంది చనిపోయిన సంగతి తెలిసిందే. ఒకసారి లోపలికి వెళ్దాం. లోపల కండక్టర్ తోటి అలాగే ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మా, అసలు ఏం జరిగింది? మీరు ఎక్కడున్నారు ఆ టైంలో?
నేను ముందే కూర్చున్నా మేడం.
ముందే ఉన్నారు.
కండక్టర్ సీట్లోనే ఉన్నా. చిట్టంపల్లి దగ్గర ఒక ఆమె ఎక్కింది, ఆమె టికెట్ ఇచ్చిన లోపలికి వెళ్ళిండ్రు అందరు.
ఓకే
లోపలికే ఇక పోలీస్ వాళ్ళు కూడా ముగ్గురు అక్కడనే ముందరనే ఉన్నారు వాళ్ళు కూడా.
అమ్మా.
ఇక తర్వాత కొంచెం దూరంలో అనుకోకుండా ఆ టిప్పర్ ఆయననే, మా బండి అయితే స్లోనే ఉంది.
అమ్మా. ఓహో,
మా బండి స్లో, మేము ఏ రూట్లో వెళ్ళాలో అదే అని పోతున్నారు.
కరెక్ట్ రూట్లోనే పోతున్నారు. అమ్మా.
ఆయనే టిప్పర్ ఆయననే వచ్చి కొట్టిండు మేడం. అదే తీసుకొచ్చిండు. మరి ఆయన ఎట్లున్నాడో ఏందో నాకు తెలియదు, కానీ మొత్తానికైతే బండి ఆయనదే రాంగు.
ఓకే, మీరు ఎక్కడున్నారమ్మా ఆ టైంలో?
నేను నా సీట్లోనే కూర్చున్నా మేడం.
టికెట్స్ మొత్తం ఇచ్చేసారు అప్పటికే?
మొత్తం ఇచ్చేసిన. మంది అయితే ఉన్నారు బాగానే.
అంటే మీరు లెఫ్ట్ సైడ్ ఫ్రంట్ సీట్లో ఉన్నారా అమ్మా?
లెఫ్ట్ కదా మేడం.
అవును, లెఫ్టే కదా ఉంటారు మీరు కండక్టర్.
నా వెనుక ఉన్న వాళ్ళందరూ కూడా సేఫ్గానే ఉన్నారు. డ్రైవర్ సీట్ వెనకాలనే కొంత డ్యామేజ్.
ఎక్కువ డ్యామేజ్ అయ్యింది. మీ మీద కూడా పడినాయి అమ్మ రాళ్ళు? అవి కంకర పడిందా?
రాళ్ళు ఏం పడలేవు, కానీ ఆ రాడ్ తాకింది మేడం.
ఆహా, రాడ్ తాకిందా?
రాడ్ తాగి 15 కుట్లు పడ్డాయి.
కంకర ఏం పడలే మీ మీద అసలు?
కంకర పడలే మేడం, కంకర పడలే. ఆ బస్ లోపలికి వచ్చేసింది కంకర, కానీ ఆ మెట్ల మీద కూడా వచ్చేసింది.
అవును.
ఇది చెయ్యి ఆ రాడ్లకి ఇరికింది. అయితే ఎవరో సేవ్ చేసిర్రు, మొత్తం ఇట్లా చెయ్యి ఇట్లా లాగి కిందికి దొబ్బేసిర్రు.
ఓహో అమ్మా.
లాగిండ్రు, కిందికి లాగిండ్రు నన్ను. లాగిన తర్వాత ఇక ఇవి వచ్చినాయి కదా అంబులెన్స్లు.
అవునమ్మా.
అంబులెన్స్లు వచ్చిన తర్వాత వాళ్ళు ప్రథమ చికిత్స కోసం తీసుకెళ్ళారు.
యాక్సిడెంట్ అయిన తర్వాత ఎంతసేపు ఉన్నారు మీరు లోపల?
లోపల ఏం లేదు మేడం, ఎంబడే నన్ను బయటకు తీసుకొచ్చి.
వెంటనే తీసుకొచ్చారా బయటికి? ఏమైందండి?
నాకంత క్లారిటీగా ఏం తెలియదండి. నేను చేవెళ్ళ దగ్గర వస్తుందన్నట్టు మన్నెగూడ దగ్గర దాటిన తర్వాత లేచి నిలబడ్డాను.
ఓకే.
సడన్‌గా లేచి నిలబడ్డ ఒక 2 మినిట్స్‌కి బ్రేక్ కొట్టేసిండు ఆయన.
ఓహో.
స్పీడ్‌లో ఉండే. నా ముందున్నోళ్ళు మొత్తం ముందుకు వెళ్ళిపోయారు. నేను బయట పోల్ని ఇట్లా పట్టుకున్న పైన. దాన్ని పట్టుకోవడం వల్ల ముందుకంత పోలే. దాని తర్వాత అది లారీ గుద్దేసరికి ఆ గ్లాసులు పగిలి నాకు పైకొచ్చినాయి.
ఓకే.
ఇటు తిరిగిన, ఇటు వదిలేసారు. పోల్ వదిలేసేసరికి ముందల పోల్‌కి గుద్దుకొని ఇటు సైడ్ పడ్డా లెఫ్ట్ సైడ్‌లో. ఇలా రైట్ సైడ్‌లో పడింటే అయిపోతుండే. ఇటు లెఫ్ట్ సైడ్‌లో పడ్డా. నేను లేచేలోపే కంకర పైనకొచ్చేసింది మొత్తం. మొత్తం మూసుకుపోయినాయి. అంతా ప్యాక్ అయిపోయినా అంతా.
మొత్తం ప్యాక్ అయిపోయినా. నా చేతులు గిట్ట కిందికెళ్ళిపోయినాయి. ఇంతవరకు ప్యాక్ అయిపోయినా. ఇక తర్వాత జేసీబీ వచ్చిన తర్వాతనే అదంతా ఈ లెఫ్ట్ సైడ్‌లో విండో పగలగొట్టి బయటికి తీసి లాగారు. రియాక్ట్ అయ్యే టైం గిట్ట ఇవాళ 2 మినిట్స్‌లో మొత్తం అంతా. ఆ యాక్సిడెంట్ అయిన దానికన్నా కంకర పడడం వల్ల ఎఫెక్ట్ ఎక్కువ జరిగింది. ఊపిరాడకుండా చనిపోయింది మొత్తం.
ఎక్కువ పడేసరికి కంకర.
మొత్తం ప్యాక్ అయిపోయారు ఆల్మోస్ట్ అందరూ.
ఇప్పుడు ఒకటేసారి బస్సు మీద పడిపోగానే వెంటనే బస్సు డ్యామేజ్ అయిపోయిందండి. డ్యామేజ్ అయిపోయి దాంట్లోంచి
లారీ వెనక్కి వచ్చేసింది మొత్తం. అది లేచినట్టు మొత్తం కంకర లోపలికొచ్చేసింది బస్ లోపలికి.
అది లేచిందా పైకి?
మొత్తం కంకర మొత్తం లోపలికొచ్చేసింది.
వెనకాల లేచింది.
విండోస్ నుంచి మొత్తం కంకర లోపలికొచ్చేసింది.
విండోస్ ఓపెన్ ఉన్నాయా అండి?
పగిలిపోయినాయి కొన్ని.
పగిలిపోయినాయా?
పగిలిపోయినాయి, లోపలికొచ్చేసింది మొత్తం. ఆ గ్లాసులే మొత్తం అంతా ఎగిరేసరికి నాకు తగిలింది. నేను ఇట్లా చేయబడ్డేసరికి వదిలేసిన పైన. ముందలున్న పోల్‌కి గుద్దుకొని లెఫ్ట్ సైడ్‌లో పడ్డా. రైట్ సైడ్‌లో పడింటే నా పని గిట్ట అయిపోదు. లెఫ్ట్ సైడ్‌లో పడ్డందుకు కొద్దిగా.
మీరు బస్సులో లెఫ్ట్ సైడ్ ఉన్నారా?
లెఫ్ట్ సైడ్‌లో ఉన్నా. నిలబడి ఉంటే తగిలి ఇక్కడ లెఫ్ట్ సైడ్‌లో పడ్డా. ఆ చైర్ సైడ్‌లో పడ్డా.
ఎందుకు నిలబడ్డారు? ఖాళీ లేదా?
ఫుల్ ఉంది బస్ మొత్తం. బస్ ఫుల్ ఉంది.
ఎక్కడెక్కడ తాకాయండి మీకు?
ఈ లెఫ్ట్ సైడ్ మొత్తం తగిలింది. ఈ నడుము, లెగ్, ఈ ఇక్కడ, ఈ హెడ్ ఇది తగిలింది.